అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో స్త్రీలలో పీరియడ్స్ సక్రమంగా రావాలంటే అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మరి ఈ ఋతుస్రావానికి సంబంధించినటువంటి సమస్యలు ఎలా ఉంటాయంటే, చాలామంది స్త్రీలలో నెలసరి అయ్యేసరికి టైం అవుతుంది, నెలసరి రాదు. కడుపులో అసౌకర్యంగా ఉంటుంది, నెలసరి రాదు. కడుపులో వికారంగా ఉంటుంది, నెలసరి రాదు. కొంతమందిలో నడుము నొప్పి, మిగతా శారీరక అసౌకర్యాలు ఉంటాయి, బహిష్టు రాదు. మరి కొంతమందిలో 4-5 రోజులు ఇలా ఉండి తర్వాత పీరియడ్స్ రావడం మొదలవుతుంది. ఇంకొంతమందిలో ఈ 4-5 రోజులు కూడా విపరీతమైనటువంటి కడుపు నొప్పితో బాధపడుతూ ఆ పీరియడ్ వస్తుంది. ఆ వచ్చినటువంటి పీరియడ్ కూడా చాలా కొద్దిగా ఆ ఋతుస్రావం కనిపించి ఆగిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇలా వివిధ రకాలైనటువంటి ఈ సమస్యలతో ఈ ఋతుస్రావం సరిగ్గా జరగక చాలామంది మహిళలు, మాతృమూర్తులు చాలా శారీరకమైనటువంటి మానసికమైనటువంటి వేదనకు కూడా గురవుతున్నారంటే అతిశయోక్తి కాదు. మరి ఈ సమస్యలు అధిగమించి పీరియడ్స్ రెగ్యులర్గా కావాలి. పీరియడ్స్ ముందు, పీరియడ్స్ టైంలో మాతృమూర్తులకు ఎలా ఇబ్బంది లేకుండా సహజ ప్రక్రియ కొనసాగించాలంటే ప్రకృతి వైద్యం ఇలాంటి పరిస్థితుల్లో చాలా చక్కగా ఉపకరిస్తుంది అన్నమాట. అంటే ప్రకృతిలో అంతర్భాగమైనటువంటి ఈ యొక్క గృహ వైద్యం కానీ, ఆయుర్వేద వైద్య విధానాలు కానీ, ఇతర మూలిక ఔషధాలు కానీ సేవించడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం. ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడే మూడు. ఇవన్నీ కూడా మీకందరికీ తెలిసినటువంటి అద్భుతమైనటువంటి ఆహార పదార్థాలు. వాటిలో మొట్టమొదటిది నల్ల నువ్వులు, మనకందరికీ తెలిసినటువంటిది. మీరు మరొక విషయం కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఔషధంగా వాడుకోవాలంటే తప్పనిసరిగా వీలైనంత వరకు నల్ల నువ్వుల్ని వాడుకోండి. ఆహార పదార్థంగా లేదా ఏదైనా ఆహారాలు వంటకాలు తయారు చేయాలంటే తెల్ల నువ్వులు వాడుకోండి, ఈ నల్ల నువ్వులు. అదేవిధంగా రెండవది మెంతులు. చూస్తున్నారు కదా, నల్ల నువ్వులు మనకు తెలిసినటువంటి ద్రవ్యమే, మెంతులు కూడా మనకి తెలిసినటువంటి ద్రవ్యమే. అలాగే మూడవది వాము. దీన్నే ఓమము, అజవాయిన్ అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ ఓము లేదా వాము కూడా సంవత్సరం అంతా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్లలో, జనరల్ స్టోర్స్లో కూడా దొరుకుతూ ఉంటుందన్నమాట. ఈ మూడు పదార్థాలతోనే ఔషధాన్ని తయారు చేసుకుని ఆ సమస్య నుంచి మాతృమూర్తులు బయటపడవచ్చు. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే 200 మిల్లీలీటర్ల నీళ్ళు ఈ విధంగా తీసుకోండి. చూస్తున్నారు కదా, 200 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకొని అందులో ఒక టీ స్పూను అంటే 5 గ్రాములు నల్ల నువ్వులు, 5 గ్రాములు మెంతులు, 5 గ్రాములు ఓమము, ఈ మూడు వేసేయండి. ఒక్కొక్కటి 5 గ్రాముల చొప్పున అంటే ఒక్కొక్క టీ స్పూన్ వేసేయండి. ఒక 10 నిమిషాలు లేదా ఒక అరగంట సేపు నానిన తర్వాత ఆ యొక్క పదార్థాన్నింటినీ పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద 100 మిల్లీలీటర్ల నీరు మాత్రమే మిగిలేటట్లు మరిగించేసేయండి. ఆ విధంగా మరిగించి దించి చల్లార్చి వడగట్టి పెట్టుకొని ఉదయం ఒక 50 మిల్లీలీటర్లు అంటే సగము, సాయంత్రం పూట ఒక 50 మిల్లీలీటర్లు అంటే సగం, ఉదయం సగం సాయంత్రం సగము సేవిస్తూ ఉండాలి. మీరు సేవించేటప్పుడు మరి వీలుంటే కొద్దిగా ఆ యొక్క కషాయాన్ని వెచ్చ చేసుకొని తాగడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. బహిష్టు వచ్చిన తర్వాత ఈ ఔషధాన్ని ఆపేసి మళ్ళా 5-6 రోజులు అయ్యి ఆ యొక్క బహిష్టు స్రావం అంతా ఆగిపోయిన తర్వాత మళ్ళా మొదలు పెట్టాలి. ఈ విధంగా కొన్నాళ్ల పాటు క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఆ యొక్క ఋతుస్రావ సమస్యలు అంటే ముఖ్యంగా బహిష్టు సరిగ్గా రాకపోవడం అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. కొంతమందిలో ఒక్క నెల 2 నెలలకే మంచి ప్రయోజనం కనిపిస్తే కొంతమందిలో మాత్రము 4 మాసాలు 5 మాసాలు వరకు కూడా వాడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి లక్షణాలను బట్టి ఈ యొక్క ఔషధాన్ని వాళ్ళు నిర్ణయించుకొని వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఈ కార్యక్రమంలో పీరియడ్స్ సమస్యకి అంటే బహిష్టుకు సంబంధించినటువంటి సమస్యకి ఎలాంటి చక్కనటువంటి ఔషధాన్ని మీరు తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.